హాయ్ అండి, చూసారు కదా, ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ ఉండలు చేద్దామని చెప్పేసి నేను ఇవన్నీ తీసుకొని వచ్చేస్తున్నాను. మనకి చూడండి, ఇవి అగసె గింజలు అయితే వేయించుతూ ఉన్నాను. ఇవైతే మనము అన్నీ తింటే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి చూడండి, ప్రోటీన్ గింజలు ఇవన్నీ మనకి నడుము నొప్పి, మోకాలు నొప్పి, పీసీఓడి ప్రాబ్లము అదంతా ఉండేదంతా తగ్గిపోతుంది. రోజు ఒక ఉండ తినేస్తా ఉంటే చాలా చాలా బాగుంటుంది మన హెల్త్కి. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా చాలా హెల్త్కి మంచిది ఇవన్నీ. అవిసె గింజలు అయితే ఏం చేశాను, గుమ్మడిత్తులు, దోసకాయ ఇత్తులు అన్నీ వేసే అన్నీ ప్రోటీన్ గింజలు ఇవన్నీ చాలా రకాలు తీసుకొచ్చినాను. అన్నీ ఏం చేయించి చేసేద్దాము ఈరోజు అని చెప్పేసి తీసుకొని వచ్చినాను. చాలా హెల్త్కి మంచిది ఇవన్నీ తింటే. మనము ఇప్పుడు తినే ఫుడ్లో అయితే మనకు అస్సలు ప్రోటీన్ అనేది ఉండదు కదా, అందుకోసమే ఇట్లా అవన్నీ చేసుకొని తినేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. అందుకోసమే నేనైతే ఇవి తీసుకొని వచ్చి అన్నీ ఇలా చేస్తూ ఉన్నాను. కిలంగరకాయ విత్తనాలు అంట, గుమ్మడికాయ విత్తనాలు, పద్దిరడి విత్తనాలు అన్నీ ఉంటాయి దీంట్లో. ఇవన్నీ మనకి అడిగితే వాళ్ళు ఇస్తారు. షాప్కి వెళ్ళినప్పుడు, సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు మనకి ప్రోటీన్ గింజలు అంటే అన్నీ ఒక చోట పెట్టింటారు. అన్నీ ఒక్కొక్కటి మనము తీసుకొనొచ్చు. తీసుకొని వచ్చేసి ఇలా అన్నీ బాగా డ్రై చేసేయాల. చూడండి, బాగా ఏం చేసేస్తే డ్రైగా ఏం చేయాలి, బాగా రోస్ట్గా ఈ పచ్చి వాసన అనేది వెళ్ళిపోవాల. మంచి నూకలు ఇవి, తెల్ల మంచి నూకలు చూసారు కదా, ఇవి చాలా మంచిది. పీసీఓడి ప్రాబ్లం ఉండే వాళ్ళకి, లేడీస్కి అయితే నడుము నొప్పి ఎంత ఉండే వాళ్ళకైతే చాలా మంచిది ఇవి. ప్రతి ఒక్కరూ తినాల్సిండేది ఇవి అనేది మంచి నూకలు. ఇవి కూడా ఏం చేస్తున్నాను, అన్నీ వేయించుకొనేసి వేసేస్తూ ఉన్నాను. ఇవి నల్ల నువ్వులు. ఇవన్నీ హెల్తీ టిప్స్, చాలా మంచిది. ఇవి చేసుకొనేసి తింటా ఉంటే మనకి రోజు ఒక్కొక్కటి తినేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా అంతే తీసుకొని వచ్చేసి ఇలా చేసి పెట్టుకొనేసి పిల్లలకైనా మనకైనా రోజు ఒక్కొక్కటి ఇస్తూ ఉండండి. ఇంట్లో మగవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా అట్లా అందరూ తినొచ్చు. ఇది ప్రెగ్నెన్సీ వాళ్ళు మాత్రం తినకూడదు, నువ్వులేసిండేటివి జాగ్రత్త. ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఎవరికి ఇవ్వద్దండి, ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉండే వాళ్ళు తినొద్దండి. ఇవి పల్లీలు కూడా వేయించుకొని వేస్తాను. ఇవన్నీ ఇట్లా వేయించుకొనేసి ఈజీ, కొంచెంసేపు అట్లా టైం పడుతుంది అంతే. కొంచెంసేపు ఉంటే మనం అన్నీ రెడీ చేసుకొనొచ్చు. ఇవి బాదం పప్పు చూస్తారు కదా, ఇట్లా అన్నీ మనం రెడీ చేసుకొనేస్తే అన్నీ అయిపోతాయి. ఇవి కూడా అంతే వేయించుకొనాలి, పచ్చిగుంటాయి కదా, అందుకే పచ్చి వేస్తే అవి బూజ అనేది వచ్చేస్తాయి. అలా కాకుండా మనం అన్నీ హీట్ చేసుకొని ఇట్లా చేసేస్తే బాగుంటాయి. గోడంబి ఇవైతే అన్నీ అయిపోయి ఉన్నాయి. అన్నీ మిక్స్ చేసేసుకుందాం చూడండి. ఇవన్నీ నీట్గా మిక్స్ చేసేసుకొని ఎన్ని రకాలైతే వేస్తున్నాం కదా, ఎంత ప్రోటీన్ ఉంటుంది. ఇట్లా రోజు ఇన్ని ప్రోటీన్ ఉండే దగ్గర మనము రోజు ఒక గుండ అనేది తింటే మనకు మంచి ప్రోటీన్ దొరుకుతుంది. బెల్లం అయితే ఇలా కొట్టేసుకొనల్లా తీసుకొనేసి దీన్నంతా నున్ను కొట్టేసుకుంటే మనకి మిక్సీ జార్లో బాగా మెత్తగా అయిపోతుంది. లేదంటే మిక్సీ జార్లు పోతాయి బ్లేడ్స్ అనేది. మిక్సీలోకి వేసుకొని కొద్ది కొద్దిగానే వేసేసుకొని ఇవి బాగా మిక్సీ పట్టేసుకుందాము. చూసారు కదా, ఇట్లా చాలా నున్నుగా వేసుకోకూడదు, కొంచెం అట్లా రఫ్ రఫ్గా ఉండాల. అది కొద్దిగా అట్లా ఆడించుకున్నాక ఇవైతే బెల్లం వేసేసుకొని ఇంకొక ట్రిప్ అట్లా ఆడించుకోనాల, బాగా మెత్తగా మిక్సింగ్ అయిపోతుంది అంతాను. చూసారు కదా, ఇట్లయితే ఆడించుకోనాల. అన్నీ అట్లే ఆడించుకొనేసి పెట్టేసుకుందాము. మంచి హెల్తీ ఫుడ్ ఇది. ఇది తింటే చాలా మంచిది కదా మనకి. ముందు కాలం అంతా ఇట్లా తినే వాళ్ళంతా బాగుండేది ఇలాంటివన్నీని. ఇది నెయ్యి అనేది ఉంటుంది కదా, నెయ్యి మనం ఎప్పుడు కరిగించుకోనాలంటే తినేటప్పుడు భోజనాల్లోకి ఎంతనా బాగుండేది, గట్టిగా గడ్డిగా ఉంటుంది. రోజు కరిగిస్తుంటే అది కలరు మారిపోతుంది, టేస్ట్ కూడా మారిపోతూ ఉంటుంది. రోజు కాగబెట్టి కాగబెట్టి మనం అలా పెట్టేస్తూ ఉంటే. అలా కాకుండా గెంట అనేది తీసుకొనేసి చూడండి, ఇట్లా గెంటి హీట్ చేసుకొనేసి మనము తినేటప్పుడు తీసుకొనేసి ఇదైతే ఇలా హీట్ చేసుకొనల్లా. బాగా హీట్ చేసుకొనేసి దాంట్లో నెయ్యి అనేది వేస్తే కరిగిపోయేస్తుంది. ఇట్లా వేసేసి కరగబెట్టేసేసి ఒక గిన్నెలో అనేది వేసుకొని డైనింగ్ టేబుల్ మీద అయినా పెట్టేసుకోవచ్చు, అన్నం తినే దగ్గర అయినా పెట్టేసుకోవచ్చు మనము. ఈజీ టిప్స్ ఇవంతా చూడండి, ఎంత ఈజీగా అయిపోతుంది ఇది. గింట బాగా హీట్ చేసుకున్నల్లా సిమ్లో పెట్టుకొని హీట్ చేసుకున్నల్లా, ఎక్కువ మంట పెడితే గింట మాడిపోతుంది. చూసారు కదా, ఇప్పుడైతే కరిగేస్తుంది ఇదంతాను. కొంచెం వర్షం పడుతుంది కదా, చల్లగా ఉంది వాతావరణము, అందుకే కొంచెం అట్లా లేటుగా కరుగుతుంది. ఇదైతే కరిగిపోయింది నెయ్యి అంతా. ఇప్పుడు దీంట్లోకి వేసేసుకొని బాగా నెయ్యి ఒక 2 గరిటెలంతా వేసేసుకొనల్లా. 2 గరిటెలు వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకొనాలి. ఇవి బాగా మిక్స్ చేసేస్తే బాగా ఉండలు అనేది ఉండలకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఇట్లా బాగా గట్టిగా ఇట్లా నొక్కేస్తే ఉండలు వచ్చేస్తాయి, అవి ఇడిగిపోయలేదు. నెయ్యి వేసుకోనల్లా, నీళ్ళు అట్లా ఏమి వేసుకోకూడదు. చూసారు కదా, ఇవైతే అయిపోయిండాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. తింటే మంచి ప్రోటీన్. పిల్లలకైతే, మా ఆయనకి పిల్లలకైతే రోజు ఒక్కొక్కటి ఇస్తూ ఉంటాను నేను. ఇంతేనండి.